ఇప్పుడు హెడ్లైన్ చూద్దాం. నల్గొండ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో కార్ ప్రమాదం. డివైడర్ని ఢీకొట్టిన ఇన్నోవా ఎస్యూవి మంటల్లో ఎనిమిది మంది సురక్షితంగా బయటపడ్డారు. డ్రైవర్ నిర్లక్ష్యంపై పోలీస్ దర్యాప్తు. నమస్కారం అందరికీ. ఒక ఉద్విగ్నమైన ఉదయం సమయంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై నల్గొండ జిల్లా గుండ్రాంపల్లి గ్రామం సమీపంలో ఒక ఇన్నోవా కారు ఒక డివైడర్ని ఢీకొని ప్రమాదానికి గురైంది. ఢీకొట్టిన ప్రభావంతో వాహనం నియంత్రణ కోల్పోయి కొన్ని సెకండ్స్లోనే తలకిందులైంది. అనంతరం ఇంజిన్ దగ్గర మంటలు చెలరేగాయి అని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. అదృష్టవశాత్తు ఎనిమిది మంది ప్రయాణికులు సమయానికి బయటకు దిగడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కొన్ని నిమిషాల్లో వాహనం పూర్తిగా దగ్ధమైందని అధికారులు వ్యక్తం చేశారు. The hands India మరియు డెక్కన్ క్రానికల్ ప్రకారం హైదరాబాద్ నుండి విజయవాడ వైపు వెళ్తున్న ఒక Innova car N H sixty five రోడ్పై చిట్యాల మండల్ సమీపంలో యూటర్న్ తీసుకునే సమయంలో నియంత్రణ కోల్పోయింది. కార్ డివైడర్ని ఢీకొని నియంత్రణ కోల్పోయిన వాహనం కొన్ని సెకండ్స్లోనే మంటల్లో చిక్కుకుంది. సమీపంలో ఉన్న ప్రయాణికులు అప్రమత్తమై ప్యాసింజర్స్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. చిట్యాల నుండి అగ్నిమాపక మరియు పోలీసులు సంఘటన స్థలానికి చేరి మంటలు అదుపులోకి తెచ్చారు. అయినప్పటికీ వాహనం పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనతో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రహదారిపై ట్రాఫిక్ దాదాపు అరగంట పాటు నిలిచిపోయింది. అధికారులు శిథిలాలను తొలగించి రాకపోకలు పునరుద్ధరించారు. ప్రమాదం జరిగిన కారణం గురించి పరిశీలన ప్రారంభించాం. అధిక వేగం లేక మెకానికల్ సమస్య ఉందా అని చూడాలని పోలీస్ అధికారులు చెప్పారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై ప్రమాదాలు ఇటీవలే పెరిగాయి. ముఖ్యంగా గుండ్రాంపల్లి మరియు చిట్యాల జంక్షన్ మధ్య షార్ప్ యూటర్న్లు మరియు అధిక వేగం వల్ల ప్రతిరోజు రోడ్ భద్రత సమస్యలు కనిపిస్తున్నాయి. యాక్సిడెంట్ తర్వాత Nalgonda district police highway patrol బృందాలు యాక్సిడెంట్ ప్రోన్ ప్రాంతాల్లో నిరంతరంగా పర్యవేక్షించాలని, అలాగే యూటర్న్ ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు త్వరగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. స్థానికంగా ఈ రోడ్ స్ట్రెచ్లో మరింత జాగ్రత్త మరియు తక్షణ చర్యల ద్వారా ఈ సమస్యను తగ్గించవచ్చు అని ప్రాంతీయ వాసులు అభిప్రాయపడ్డారు. దర్యాప్తు అధికారులు ఇప్పుడు ప్రమాదం జరిగిన పరిస్థితులను సమగ్రంగా పరిశీలిస్తున్నారు. నల్గొండలో జరిగిన ఈ కార్ అగ్ని ప్రమాదం హైవేలో జాగ్రత్త లేకపోవడం ఎలా గంభీర పరిణామాలకు దారి తీసుకుంటుందో మరొకసారి స్పష్టంగా చూపించింది.
ప్రాణ నష్టం జరగకపోయినా.
తెలంగాణలో అత్యంత రద్దీగా ఉన్న ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై మంటల్లో కాలిపోయిన వాహనం దృశ్యం రోడ్ సేఫ్టీపై చర్చలు మొదలయ్యాయి. బలమైన రోడ్ భద్రతా చర్యలు తక్షణమే అవసరమని అధికారులు స్పష్టంగా చెప్పారు. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని subscribe చేయండి.